ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధానాంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 20వ తారీఖు శుక్రవారం, సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Infosys, ICICI bank, Wipro, HDFC bank అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయినాయి. ముఖ్యంగా బ్యాంక్స్ నుంచి ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు 1% పైన పాజిటివ్గా క్లోజ్ అవగా, IT sector నుంచి విప్రో అనేది అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం చూసుకున్నట్టయితే టాప్ లూజర్స్లో Nifty media, PSU bank, metal, pharma, అక్కడ నుంచి నిఫ్టీ ఎనర్జీ దాకా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఎఫ్ఎంసీజీ, బ్యాంకు, రియాలిటీలో కొంత స్ట్రెంగ్త్ అనేది కనపడుతూ ఉంది. సో మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపించింది. గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి మనం చూస్తే ఫ్రాన్స్ లూజర్గా ఉంది. యూరోప్ కానీ జర్మను, కోర్స్ US 500 కొద్దిగా ఫ్లాట్ టు బేరిష్గా ట్రేడ్ అవుతున్నాయి. లండన్ కూడా కొద్దిగా నెగిటివ్గా ఉంది. ఇక US 30 Dow Jones industrial average ప్రస్తుతానికైతే ఒక 3 పాయింట్స్ పాజిటివ్గా ఉంది. మనం చూసుకున్నట్లయితే Hong Kong and south Korea చాలా అగ్రెసివ్గా బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. ఏషియా మార్కెట్ జపాను 0.5% పాజిటివ్గా ఉంది. ఇక్కడ చూస్తే మనకి యూఎస్ మార్కెట్స్ అయితే కొద్దిగా స్టేబుల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ తర్వాత బుల్లిష్గా మూవ్ అయ్యి కొంత ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నాయి. ప్రస్తుతానికి ఓ మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది గ్లోబల్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అయితే ప్రీవియస్గా ఏదైతే ఉందో 5% అదే కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ ఏది యూఎస్కు సంబంధించిన డేటా అనేది పాజిటివ్గా రావడం అనేది జరిగింది. అంటే ఇక్కడ జాబ్లెస్ క్లెయిమ్స్ అయితే చాలా తగ్గాయి అనమాట. ప్రీవియస్గా 231,000 ఉండగా 230,000 దాకా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. నిరుద్యోగ సమస్య తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు యూఎస్లో. Philadelphia Fed manufacturing index data అనేది మనం చూసుకున్నట్టయితే ఆ నెంబర్ కూడా పాజిటివ్గా ఉంది. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ విషయానికి వస్తే ఇదైతే నెగిటివ్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు ఈవెంట్స్ విషయానికి వస్తే మార్నింగ్ 8:30కి bank of Japan interest rate గురించి డెసిషన్ అనేది తీసుకొని వస్తుంది. చూడండి, వీళ్ళ ఇంట్రెస్ట్ రేట్ చాలా తక్కువ ఉంది, 0.25% ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అదే ఉంచుతుంది అని చెప్పేసి. బట్ చూద్దాం ఏమవుతుందో. మార్నింగ్ 8:30కి మనకి అప్డేట్ రావడం అనేది జరుగుతుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. Granules, Chambal fertilizers, Oracle financial services, National aluminium, SAIL, Biocon, GNFC, Punjab national bank, LIC housing finance, Aarti industries, RBL bank, Birlasoft. ఇవి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. బలరాం చిమ్నీస్ ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉండేది బయటికి రావడం అనేది జరిగింది. Probably Hindustan aeronautics limited, Idea Dixon అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. వాటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేయలేం. ఈక్విటీలో ట్రేడు ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఆ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే UBL, AU bank, Jubilant food, ICICI general insurance, Oberoi realty అనేది కనిపిస్తున్నాయి. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుందంటే Persistent, MRF, LTTS. Significant short buildup విషయానికి వస్తే Chambal fertilisers, Indus tower, Hindustan aeronautics limited, Coromandel, బీపీసీఎల్లో కనిపించగా సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ ఐడియా అనే దాంట్లో కనిపిస్తూ ఉంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. వాల్యూమ్స్ అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్యూచర్ వాల్యూమ్స్ పెరిగాయి. ప్రైస్ కూడా గ్రీన్లో క్లోజ్ అయింది కాబట్టి లాంగ్ బిల్డప్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక టోటల్గా పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో అనేది మనం చూసుకున్నట్లయితే లాంగ్ సైడు 40% ఉన్నాయి, షార్ట్ సైడు 27% ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ 13.89%, సిగ్నిఫికెంట్ షార్ట్ రఫ్గా 19.5% అనేది కనిపిస్తున్నాయి. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేస్తే ఎన్టీపీసీ టాప్ గెయినర్గా ఉంది. బట్ అగ్రెసివ్ గెయిన్ ఏం కనిపించట్లేదు, జస్ట్ 2.5% నిఫ్టీ 50లో. టాప్ లూజర్ విషయానికి వస్తే బీపీసీఎల్ 3.3% అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకుంటే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్లో ఇండెసిసివ్గా ఉన్నారు, స్టాక్ ఫీచరు బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ బుల్లిష్గా ఉన్నారు. బట్ స్టాక్స్లో మాత్రం ఎగ్జిట్ అయితే తీసుకున్నారు. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచరు ఇండెసిసివ్, స్టాక్ ఫీచర్లో మాత్రం మైల్డ్ బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ కూడా పెద్దగా యాక్టివ్గా లేడు. డిఐఎస్ మాత్రం ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఎఫ్ఐఎస్ 2,548 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 2,013 కోట్లు అనేది క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఒకళ్ళు సెల్ చేస్తే ఇంకొకళ్ళు బై చేయటం అనేది జరిగింది. ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే మనం వాచ్ చేయాల్సింది ఈరోజు గ్యాప్ అప్ అయింది యాక్చువల్గా. సో చూద్దాం. 25,578 మనకున్న రెసిస్టెన్స్, 25,674 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్స్. సపోర్ట్ విషయానికి వస్తే ఈ పివోట్ పాయింట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, 25,381. ఒకవేళ వర్స్ట్ కేసులో మనం 25,281 అనేది వాచ్ చేయాల్సి ఉంది. సో సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఒకసారి సెన్సెక్స్ లెవెల్స్ కూడా వాచ్ చేద్దాం. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో 83,617 రెసిస్టెన్స్ లెవెలు, దాని తర్వాత 82,991 మనకున్న ఇమీడియట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇండియా విక్స్ అనేది మనకి నిన్నటి రోజున 6.75% అనేది డ్రాప్ అయిపోయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ తగ్గి ఉంటాయి. జనరల్గా ఇండియా విక్స్ కూల్ ఆఫ్ అయిందంటే ప్రీవియస్గా ఈ యొక్క ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉందో ఆ ఈవెంట్ వల్ల కొద్దిగా రైజ్ అయింది. ఆ ఈవెంట్ అయిపోయింది కాబట్టి ఇండియా విక్స్ అనేది కూల్ ఆఫ్ అయింది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వస్తే మనకైతే ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకున్నట్టు ఉంది, కానీ అంత స్ట్రెంత్ అయితే ఏం కనిపించట్లేదు. అగైన్ ప్రాబబిలిటీ ఉంది, చూద్దాం ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అవుతుందేమో. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే వీక్గానే ట్రేడ్ అవుతూ ఉంది.
ఇక యుఎస్ మార్కెట్స్ విషయానికి వస్తే డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఏమైందంటే ఇక్కడ కొద్దిగా స్ట్రగుల్ అయింది 18th. And fed interest rate పాజిటివ్గానే అబ్జార్బ్ చేసుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని మార్కెట్. మన నిఫ్టీ 50 అనేది తీసుకున్నట్టయితే 25,610 దాకా వెళ్ళి అక్కడ నుంచి ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. హయ్యర్ లెవెల్స్లో కాషియస్గా ఉంటున్నారు అనేది మనకు క్లారిటీ అయితే రావడం జరిగింది. And of course bank Nifty కూడా అవుట్ పర్ఫామ్ చేసింది. బట్ అగైన్ ఏంటంటే ఎందుకైనా మంచిదిలే అన్నట్టు లాస్ట్ మూమెంట్లో అగైన్ ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. సో 1 మినిట్లో మనకి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ఓపెన్ అవబోతుంది. గిఫ్ట్ నిఫ్టీ ఓపెన్ అయింది, మనకైతే గ్యాప్ అప్ అయింది. ప్రీవియస్గా హయ్యర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే జరగడం మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ప్రస్తుతం ఎక్కడుంది అంటే 25,550 దగ్గర రఫ్గా ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 25,490 దగ్గర క్లోజ్ అయింది. సో రఫ్గా ఒక 60 పాయింట్లు అయితే పాజిటివ్గా ఉంది. దాంట్లో ఒక 30 పాయింట్స్ అనేది మనం తీసేసుకున్న ఓ 20 to 30 points అనేది మనకి గ్యాప్ అప్ అయితే అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది based on the Gift Nifty. Just open అయింది, గ్యాప్ అప్ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా కిందకి రావడం అనేది జరిగింది. మేబీ ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు ప్రస్తుతం సిచ్యువేషన్లో. నిన్నటి రోజున ఐఎఫ్ఎల్ ఫైనాన్స్ గురించి మనం పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లో చెప్పుకోవడం జరిగింది. రేటింగ్ సంస్థలు దీని యొక్క ఫైనాన్షియల్ రేటింగ్ని డౌన్గ్రేడ్ చేశాయి, దీనివల్ల క్రెడిట్ రిస్క్ ఉంటుంది వీళ్ళకి అని చెప్పేసి. అయితే ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం 6:30 ఈ న్యూస్ అనేది అప్డేట్ రావడం జరిగింది. ఆర్బీఐ ఏం చేసిందంటే రెస్ట్రిక్షన్స్ పెట్టింది. ఏమని, మీరు గోల్డ్ లోన్ ఇవ్వద్దు అని చెప్పేసి ఇంతకుముందు ప్రీవియస్గా 2-3 మంత్స్ బ్యాక్. ఇప్పుడు అది తీసేసింది అనమాట. ఎందుకు గోల్డ్ లోన్ ఇవ్వద్దు అందంటే వీళ్ళు కాటా వేసేటప్పుడు అంటే తూకం వేసేటప్పుడు అవకతవకలు జరిగాయి. నెక్స్ట్ క్వాలిటీ ఉంటుంది కదా, ప్యూరిటీ, ఆ ప్యూరిటీ కూడా వాళ్ళు సరిగ్గా మెన్షన్ చేయట్లేదు. బిజినెస్ ఆపరేషన్స్లో కొంత లూప్ హోల్స్ ఉన్నాయని చెప్పేసి ఆర్బీఐ ఏం చేసిందంటే మీరు గోల్డ్ లోన్లు అయితే ఇవ్వద్దని చెప్పేసి చెప్పింది. బట్ ప్రస్తుతం అయితే ఆ రెస్ట్రిక్షన్స్ని తీసేసినట్టు ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ఈరోజు మనం వాచ్ లిస్ట్లో పెట్టాల్సింది NTPC, IIFL finance, Tata power, Phoenix Mills, VST Industries, IDFC First Bank అనేది మనం వాచ్ చేయాలి. ఈ యొక్క లింక్ అనేది నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో షేర్ చేశాను. నిఫ్టీ బ్యాంక్ మనం చూసుకున్నట్టు డైలీ టైం ఫ్రేమ్లో కావచ్చు, 30 minutes 15 మినిట్స్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. నిఫ్టీ 50 స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా based on the oscillators and indicators. So friends, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి నిఫ్టీ గ్యాప్ అప్ అయితే అయ్యే అవకాశం ఉంది. బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత చూసాం కదా, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతూ ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని ఇంపార్టెంట్ లెవెల్స్ని రియాక్షన్ జరిగినప్పుడు మాత్రం యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉండే స్కోప్ ఉంది. So that is all about pre market report friends. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.